ప్రభుత్వం నిర్వహించాల్సిన మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయటం ఏమిటని ప్రజలు ప్రశ్నిస్తున్నారని, తమ వ్యతిరేకతను తెలియజేస్తూ స్వచ్ఛందంగా సంతకాలను చేస్తున్నారని వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ చెప్పారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా స్థానిక రైల్వే స్టేషన్ రోడ్లో వైసీపీ విద్యార్థి విభాగం నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ శనివారం సంతకాల సేకరణ చేశారు. రోడ్డు వెంట వెళుతున్న వారు ఆగి విషయం తెలుసుకుని తామంతా తాముగా వచ్చి సంతకాలను చేశారు. ఈ సందర్భంగా శివకుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం నిర్వహించాల్సిన మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టాలని చూస్తున్న చంద్రబాబు ప్రభుత్వం తీరుపై ప్రజలు ఆగ్రహంతో ఉన్నారని, స్వచ్ఛందంగా సంతకాలు చేస్తున్న తీరు ఇందుకు నిదర్శనమని చెప్పారు. ఇలాగే కొనసాగితే పార్టీ చేపట్టిన కోటి సంతకాలు కాస్త రెండు కోట్లకు చేరుకుంటాయని అభిప్రాయపడ్డారు. కార్యక్రమంలో పార్టీ విద్యార్థి విభాగం నాయకులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకి శాంక్షన్ చేసి ఆ ప్రభుత్వ మెడికల్ కళాశాలని నడపకుండా పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేసే విధానాన్ని ఈ రాష్ట్రంలో నివసించే ప్రజలందరూ వ్యతిరేకిస్తూ ఉన్నారు. దానికి ఉదాహరణే ఈరోజు ఎక్కడైతే ఈ పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేసే విధానాన్ని వ్యతిరేకిస్తూ సంతక సేకరణ జరుగుతుందో దానికి విపరీతమైన రెస్పాన్స్ పబ్లిక్, ప్రజలు, తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ ఈ విధానాన్ని మేము వ్యతిరేకిస్తున్నామని వచ్చి వాలంటరీగా సంతకం పెట్టే విధానాన్ని ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం. ఈరోజు tenali నియోజకవర్గంలో విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో రైల్వే స్టేషన్ రోడ్లో ఈ సంతకన సేకరణ కార్యక్రమానికి ప్రజలు, ఈ రోడ్డును వెళ్తున్న ప్రజలు, ఈ ప్రాంత ప్రజలందరూ స్వచ్ఛందంగా దీన్ని మద్దతిస్తూ వాళ్ళే చెబుతూ ఉండారు. జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తెస్తే దాన్ని ప్రైవేటీకరణ చేయటం ఏంటండి, ప్రభుత్వమే నడపాలి కానీ అని చెప్పి వాళ్ళు ఎంతో మద్దతు తెలుపుతూ ఈరోజు సంతక సేకరణ జరుగుతూ ఉంది. నేను అనుకుంటా ఉన్నాను, బహుశా ఈ రెస్పాన్స్ చూస్తే కోటి సంతకాలు కాదు, ఈ రాష్ట్రంలో రెండు కోట్ల సంతకాలతో గవర్నర్ గారికి నిరసన తెలిపే కార్యక్రమం జరగబోతుందని చెప్పి.
ప్రైవేటు కాలేజీలు, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఆపటానికి రాష్ట్ర వ్యాప్తంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి చోట కూడా ఈ సంతకాల సేకరణ జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమంలో భాగంగా tenali రైల్వే స్టేషన్ ప్రాంతంలో కృష్ణుడి గుడి దగ్గర మా సమన్వయకర్త, మా నాయకులు, మా మాజీ శాసనసభ్యులు శ్రీ అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో, విద్యార్థి విభాగ ఆధ్వర్యంలో వారి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు స్టూడెంట్స్ కోసం, విద్య కోసం అనేక విద్యా విధానాలు తీసుకొస్తూ ఉంటే ఈ కూటమి ప్రభుత్వం నుంచి కుట్రలు చేస్తా ఈ రెండు సంవత్సరాల వ్యవధిలో పిల్లల్ని రీ రియంబర్స్మెంట్లు వేయకుండా, వసతి దీవెనలు వేయకుండా ఎంతో ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. అది ఈ యొక్క కార్యక్రమాన్ని పీపీపీ అనేది భారతదేశంలో ఎక్కడ లేనటువంటి స్కీము, అది తీసుకొచ్చి ప్రైవేట్ పబ్లిక్ ప్రైవేటైజేషన్ అని చెప్పేసి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ముందుకొచ్చి మద్దతు తెలుపుతూ ఈ సంతకాల సేకరణ చేస్తూ ఉన్నాము.